అక్కడ ఒక పాతర త్రవ్వించి దానిలో తన కాలజ్ఞాన గ్రంథాలలో 3 భాగాలను స్థాపితం చేశారు. ఒక భాగాన్ని తన వద్దనే ఉంచుకున్నారు. ఆ పాతర పైన ఒక చింత చెట్టు నాటారు. ఓ బనగానుపల్లె గ్రామ ప్రజలారా, మీ గ్రామానికి ఏ ప్రమాదం రాబోతున్నా ఈ చింత చెట్టు 2 కొమ్మల మధ్య నుండి చీము రక్తము కారుతుంది. ఇంటింటికి మహానైవేద్యాలు చేసి ఈ చెట్టును పూజించండి. మీకు శుభం కలిగి ఈ చీము రక్తము ద్రవము పసుపు కుంకములుగా మార్పు చెందుతుంది. నేను వీరభోగ వసంతరాయలుగా వచ్చే ముందుగా ఈ చింత చెట్టుకు చేమంతి పూలు పూస్తాయి. అంతవరకు ఈ కాలజ్ఞానాన్ని ఎవ్వరూ తాకలేరు. ఇది మీ గ్రామ.